హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. tomato Charu. Tomato చారుకు కాలు కిలో tomato మాత్రం తీసుకున్నాను. మీడియం సైజ్ ఆనియన్స్ రెండు, కరివేపాకు, కొత్తిమీర కొద్దిగా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడు దంచుకున్న ఫ్రెష్గా ఒక పేస్ట్ ఒక స్పూను, కొద్దిగా పెరుగు, ఎండుమిర్చి, పసుపు, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, రుచికి సరిపడా కల్లుప్పు, నూనె, ఆవాలు, జీలకర్ర. మన tomato చారుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు, మాత్రం స్టవ్ వేసుకొని ఇలా బాణలి ఒక దాన్ని పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు అన్నింటినీ ఇందులో వేసుకోవాలి. టమోటాలు అన్నింటినీ నూనెలో మాత్రం బాగా వేయించుకోవాలి. టమోటాలు అన్నింటినీ ఇరువైపులా ఇలా బాగా వేయించుకోవాలి. టమోటాలన్నీ ఇరువైపులా బాగా మగ్గనిచ్చుకోవాలి. వీటన్నిటిని చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, ఈ మాత్రం ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ మాత్రం మన ఆవాలు, ఎండుమిర్చి చిట్టుపట్లాడాక ఇందులోకి ఈ మాత్రం పచ్చిమిర్చి వేసుకోవాలి. ముందుగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకోవాలి. అయితే ఈ మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్, కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని వీటన్నిటిని పచ్చి వాసన పోయేంత వరకు బాగా కొద్దిగా పసుపు, ఈ మాత్రం పసుపు వేసుకోవాలి. కారం మీ ఆప్షనల్, ఎక్కువ తిన్నట్టు ఎక్కువ వేసుకోండి, తక్కువ తిన్నట్టు తక్కువ వేసుకోండి. నేనైతే ఈ మాత్రం వేసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి.
కూడా ఒక నాలుగు స్పూన్లు పెరుగు వేసుకోవాలి. మాత్రం పెరుగు వేసుకొని వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇది మాత్రం మనం చల్లార్చుకున్న టమోటోలన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకొని పేస్ట్లా చేసి దీంట్లో వేసుకోవాలి. ఇది మాత్రం మన టమోటోలన్నింటినీ పేస్ట్ చేసి ఆ పేస్ట్ని కూడా ఇందులో మనం ఆయిల్లో వేయించుకున్న టమోటోల్ని ఇలా పేస్ట్లా చేసుకుని పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకుని పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకుందాం. మీకు వాటర్ ఎక్కువ కావాలంటే, గ్రేవీ చిక్కగా కావాలంటే వాటర్ తక్కువగా పోసుకోండి. గ్రేవీ కొంచెం పలుచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ కలుపుకోవచ్చు. నీళ్ళను కూడా ఇందులో కొద్దిగా వేసుకోవాలి. ఇంతవరకు మనం ఎక్కడ ఉప్పు వేయలేదు కాబట్టి కల్లుప్పు మాత్రం చూసేసుకోండి. చివరిగా ఉప్పు చూసేసుకోండి, సాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని బాగా మగ్గనిచ్చుకోవాలి ఒక ఐదు నిమిషాలు. టమోటాలను ముక్కలుగా కోసి ఆయిల్ రెండు వైపులా ఉడికించుకొని దాన్ని పేస్ట్ చేసి ఈ మాత్రం ఇలా వేసుకున్నామంటే ఈ టమోటో చారు తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీంట్లోకి ఇప్పుడు కోడిగుడ్లు కూడా కొట్టేసుకుంటారు, రకరకాలుగా చేసుకుంటారు, పన్నీరు పన్నీరు కూడా వేసుకుంటారు. చివరిగా కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన tomato చారు రెడీ. చివరిగా స్టవ్ ఆఫ్ చేసి వడ్డించుకోవడానికి. చివరిగా మన tomato చారుని మీకు ఈ గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకోండి, మేమైతే తక్కువ వేసుకునేవి మాత్రం ఆయిల్ విడిపోయేంత వరకు. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి రాగిముద్దలోకి ఏదేంట్లోకైనా తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది. మన వేడి వేడి అన్నం రెడీ అయింది. మన tomato చారు ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి, తినేదానికి భలే బాగా రుచిగా ఉంటుంది ఇది. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే ఈ మాత్రం చిక్కగా పెట్టుకున్నాను రైస్లోకి. మీ ఆప్షనల్ అది, వాటర్ కావాలంటే ఎక్కువ పోసుకోవచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు. పచ్చిమిర్చి ఎండుమిర్చి అట్లే వేసుకోవాలి. టమోటాలను ఆయిల్లో మనం ఇప్పుడు ఏ విధంగా వేయించి చల్లారనిచ్చి పేస్ట్ చేసుకున్నామో ఆ విధంగా చేసుకోవాలి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది ఇది. అండ్ ఫ్రెండ్స్, మీరు కూడా భోంచేస్తారు. ఈ మాత్రం చేసుకోవాలి.
పుల్ల పుల్లగా కారకారంగా టమాటాలు మనం వేయించి పేస్ట్ చేసుకోండి, అరోమా అది ఫ్లేవరు చాలా రుచిగా ఉంది. మనం పెరిగేసుకున్నది కూడా పుల్ల పుల్లగా వేరే లెవెల్. ఉప్పు కారాలన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. ఆ పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఎండుమిర్చి ఫ్లేవరు చాలా రుచిగా ఉంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసుకోండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. చూశారుగా ఇప్పుడు tomato Charu నేను ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఒకసారి ఆ విధంగా ట్రై చేయండి, తినేదానికి చాలా బాగుంటుంది. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.